హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రాన్స్ ఫ్రై, అదేనండి రొయ్యల వేపుడు. ఒక చుక్క నీళ్ళు పోయకుండా నాన్ వెజ్లో ఫాస్ట్గా చేసుకునే రెసిపీ ఏమన్నా ఉంది అంటే అది ప్రాన్స్ ఫ్రైయేనండి. చేసుకునే విధానాన్ని నేను ఇప్పుడు చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక కళాయి తీసుకోవాలి. కొంచెం కళాయి వేడెక్కిన తర్వాత కళాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుని వేయించుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా తిప్పుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వన్ స్పూన్ కారం వేసుకోవాలి. తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా వేగిన తర్వాత ప్రాన్స్ వేసుకొని తిప్పుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీనిపైన మూత వేసుకుని మగ్గ పెట్టుకోవాలి. అలాగే వాటర్ పోసుకోకుండా మగ్గ పెట్టుకోవాలి. ప్రాన్స్లో ఇలా లాస్ట్ దించే ముందు ఒక టూ మినిట్స్ ముందు గరం మసాలా పౌడర్ వేసుకుని తిప్పుకోవాలి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, స్పైసీగా, టేస్టీగా చేసుకోవచ్చు. క్విక్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూడా. లాస్ట్న ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా బాగా వస్తుంది టేస్ట్. ఫ్రెండ్స్ కానీ గెస్ట్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు మన ఇంటికి అతి తొందరగా అయిపోయే నాన్ వెజ్ ఐటమ్ అండి ప్రాన్స్ ఫ్రై. ప్రాన్స్ ఫ్రై పప్పు, రసం, సాంబార్లోకి నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.